అంటే ఈ పాస్టర్లు ఇక్కడ పొలం చేసుకున్న వాళ్ళని, కూలీరాలి పని చేసుకున్న వాళ్ళని, చదువులేని వాళ్ళని వాళ్ళ ఇంటికాడికి వచ్చి మా బైబిల్ నమ్మండి, మా దేవుడు నమ్మని చెప్పేసి ఈ పాస్టర్లు మత మార్పిడి చేస్తూ ఉంటారు. మీకు ఐడియా ఉందా? తెలుసా మీకు? అన్న ఇప్పుడు చర్చికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా హిందువులే కదా. చర్చికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఒకప్పుడు హిందువులే. అక్కడికి వెళ్ళిన తర్వాత మన సంస్కృతికి దూరం అయిపోతున్నారు. అంటే బైబిల్ ఏముందో తెలియాలి. ఆ బైబిల్ అనేది భూత పుస్తకం, అందులో మంచి విషయాలు ఏం లేవు. మన భారతదేశంలో ఉన్న మన హిందుత్వం వదిలిపెట్టి ఆయన ఎవరో ఇజ్రాయెల్ నుంచి వచ్చాడు యేసుక్రీస్తు, మన భారతదేశానికి సంబంధం లేదు. నేను మీకు ఏమంటున్నా అంటే ఈ పుస్తకాలు ఓ క్రైస్తవుడు మేలుకొని పెట్టాను. ఎవరైనా మీకు తెలిసిన క్రైస్తవులు ఉన్నా క్రిస్టియన్స్ ఉన్నా వాళ్ళకి ఇది ఇవ్వండి, మొత్తం ఒకసారి చదవమని చెప్పండి. బైబిల్ ఎంత చెత్త అంటే మీకు మీ ఇప్పుడు మీరు కానీ పుస్తకాన్ని చదివారనుకోండి, పాస్టర్లు ఎవరన్నా ఎప్పుడన్నా వస్తే మీరు కూడా ప్రశ్నించవచ్చు, నేను మీ దేవుని ఎందుకు నమ్మాలి, మీ బైబిల్లో మంచి విషయాలు ఏమున్నాయి అని చెప్పేసి బైబిల్లో ఉన్నటువంటి ఆ దారుణాలన్నీ కూడా మీరు ప్రశ్నించవచ్చు. అలా చేయండి, ఓకేనా? దానికోసం జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. Very good, very good. ఇప్పుడు వాళ్ళు మన హిందుత్వంలోనే ఉంటారు కదా, ఇప్పుడు వాళ్ళు
మొత్తం హిందుత్వం. మేము కూడా ఇదే కదా ఎంపీ అరవింద్, ధర్మపురి అరవింద్ బీజేపీ
ఓకే. ఇప్పుడు ఈ పాస్టర్లు ఉంటారు, వాళ్ళు ఇట్లాంటి అమాయకుల్ని పొలం కట్టుకున్న పొలం పనులు చేసుకున్న వాళ్ళను
కాగితం ఇచ్చి మీ దేవుని
కాగితం ఇచ్చి మా దేవుళ్ళకి రండి అంటారు. అట్లా ఇక్కడ అన్నారా?
ఇక్కడ అయితే ఏం జరగలేదు. మా ఇది మొత్తం నిజామాబాద్ డిస్టిక్ లో కొంతమంది ఉన్నారు ఇట్లా చేసేటోళ్ళు.
ఓకే
ఇప్పుడు వడ్డేపల్లి ఉన్నది ఒకటి, వడ్డేపల్లి మొత్తం ఎస్టీ మన ఎస్టీ క్యాండిడేట్లు ఉంటారు, ఎస్సీ వాళ్ళు ఉంటారు.
ఓకే,
వాళ్ళే కొంచెం ఇట్లా మా మతం నా దేవుణ్ణి నమ్మండి అట్లా మేము మారనీయము కదా, మేము మారనీయము, మేము కూడా మేము మారనీయము.
మారినారా అన్నారా? అవును, వెరీ గుడ్, వెరీ గుడ్.
ఎందుకంటే మా ఇక్కడ శ్రీధర్ అన్న ఉంటాడు, ఆయన ఈ మన శివశక్తి గురించి, శివశక్తి
అట్లా మేము హిందుత్వాన్ని శివశక్తి చూస్తారా మీరు? కరుణాకర్
కరుణాకర్ అన్నది ఫాలో అవుతాం కదా ఇక్కడ కరుణాకర్ అన్న.
ex christian praveen అని చెప్పా, praveen kumar నేనే, ex christian praveen నేనే,
praveen kumar పాస్ అవునా, మీరే నన్ను ఫాలో అవుతానే.
మన ఛానల్ సబ్స్క్రైబర్ ex christian praveen అని తెలియదు చూస్తున్నావా?
ఇంకా ప్రవీణ్ అన్న, ఇంకా
నేనే ప్రవీణ్ని, ex christian ఛానల్లో ప్రవీణ్ని నేనే.
నా ఫోన్ ఆడుండే నీకు చూపెడుతుండే, నేను ప్రతి ఒక్కటి ఫాలో అవుతానే అన్న
అవునా? ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
కదా.
మానవ రూపంలో ఇటువంటి వీడియోలు స్కిప్ చూసారా?
ఇది చూస్తానా నేను, చూస్తానే.
నేనే praveen kumar, నేను ex christian praveen kumar నేనే అనమాట.
అవునా? ఆయన ఇంకా ఆయన పాస్టర్ ఉన్నాడు బెల్లంపల్లి వాళ్ళు మరీ ఘోరం చేస్తారు.
బెల్లంపల్లి ప్రవీణ్.
ఏందో ఇంత ఏదో ఇట్లా తీసుకొస్తారు, ఇట్లా చేతి పెడితే మంచిగా అయిపోతుంది అని చెప్తారు. వాళ్ళు కొంతమంది మా ఎడపల్లో ఇప్పుడు కొంత బాగా మారిపోయారు ఈ మధ్య మొత్తం ఇప్పుడు.
ఓకే, ఇది కూడా ex christian ఛానల్ వస్తుంది చూడు, మీది కూడా ex christian ఛానల్ వస్తుంది.
అవునా? అదే thanks అన్న, ఇట్లా లైవ్ లో కలవద్దాం. నేను ఫాలో అవుతా అన్న కంపల్సరీ. మన ఎందుకంటే మన ఎంపీ ధర్మపురి అరవింద్ అన్న నడుస్తాం కదా మేము ఆయనతోటి, అందుకోసం ఫాలో అవుతాం.
అవును అవును. చాలా సంతోషం అండి, మిమ్మల్ని కూడా కలవడం నేను చాలా హ్యాపీగా నేను ఫీల్ అవుతున్నాను. మనం చేయాల్సింది ఏంటంటే వీళ్ళందరితో కూడా పనులు చేస్తూ అప్పుడప్పుడు వాళ్ళు ఏమన్నా, ఇప్పుడు వాళ్ళు వీళ్ళు ఉన్నారు, మీకు తెలుసో తెలియకో చర్చికి వెళ్తున్నా మనం అప్పుడప్పుడు అడుగుతూ ఉండాలి, అమ్మ బొట్టు ఎందుకు పెట్టుకోలేదు, పనికి వచ్చాడు మీరు బొట్టు పెట్టుకుంటున్నారు కదా, బొట్టు ఎందుకు పెట్టుకోలేదు అని ఫస్ట్ స్టార్ట్ చేయాలి.
మా ఊర్లో ఒక ఆమె కూడా ఇప్పుడు అన్న చూడు, ఒక ఆమె ఒకటే ఆమె చేంజ్ అయింది, ఆమె పూజ చేసింది ఆ రోజు.
ఓకే,
అయితే మా ఊరోళ్ళు అందరినీ పిలిచింది ఆమె తినడానికి. అయితే మేము పోనీయలే, ఊళ్ళో పోనీయలే మేము.
నేను ఫోటో దిగుతా.
ఇట్లా తినొద్దు, మనం ఇట్లా పోతే వాళ్ళతో మంచిగా ఉండొద్దు, వాళ్ళకు మొగుళ్ళు లేనట్టు బొట్లు ఉంటాయి, మనం దాంట్లో మారినామనుకో మనకు కూడా అదే గతి ఉంటది.
ఓకే, అవును. మనకు బొట్టు తీసేస్తారు, పటాలు తీసేస్తారు, అన్ని తీసేస్తారు.
బొట్టు తీసేస్తాం. వీళ్ళు మొత్తం మన హిందూస్థాన్ వీళ్ళ కొడుకు మన బీజేపీలో
ఓకే ఓకే, సరే మరి అయితే పుస్తకాలు ఏమైనా తీసుకున్నారు?
రైట్.
ex christian బుక్లెట్స్ ఉన్నాయా మీ దగ్గర?
ఇంకా ఏం లేవన్న.
తెలుగు చదవడం వచ్చా? వీళ్ళలో ఇప్పుడు వీళ్ళు ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఇవ్వండి, మీరు కూడా చదవండి.
నేను చదువుతా.
మన బుక్లెట్స్ తెలుసు కదా.
ఇంకా నాతో ఉన్న వాళ్ళ మా బ్యాచ్ వాళ్ళని కూడా చెప్తా, అన్న ఇట్లా కలిసిండు అట్లా.
ఓకే,
నేను ఫోటో తీసేస్తే అయిపోతుంది, మా ఫోన్ ఆడ ఉన్నది, అది కెమెరా నడుస్తలేదు అన్న.
పర్లేదు, తెచ్చుకుంటారు, తెచ్చుకుంటా ఉంటా.
దాన్ని
లేకపోతే మీ ఫోన్ నెంబర్ నేనే మీకు ఫోటో సెండ్ చేస్తాను. ఇప్పుడు దీంట్లో ఫొటోస్ దిగి ఈ వీడియోస్ కూడా నేను మీకు సెండ్ చేస్తాను. చెప్పండి. నుంచి మీకు చిన్న గిఫ్ట్, శివుని పూజించుకోండి, ఓకేనా?
దేవుడు భగవాన్.
ఓకే, ప్రవీణ్ ఇచ్చారని చెప్పి పడేయకూడదు, దీపం వెలిగించి మంచిగా చేసుకోవాలి.
ఓకే అన్న, ఓకే. పడేస్తానా అన్న నేను ప్రతిరోజు శివుని
గణపతి వస్తుంది అట్లా.
సార్ ఇది చదవండి సార్.
సరే, గణపతి వస్తుంది.
అన్న. ఈ వీడియోస్ అయితే పక్క అయితే మన ఈ అన్నదే, ఇంకా మన ప్రవీణ్ అన్న ఇంకా
కరుణాకర్ సుగుణ.
కరుణాకర్ సుగన్ అన్నది బాగా వీడియోలు ఫాలో అవుతాయి.
ఫస్ట్ మన స్టార్టింగ్ గణపతి వస్తుంది.
Okay sir.
మరి అట్లా మన భగవంతుడు, భగవంతుడు మనమే ఆడున్నాం.
అంటే ఓకే సార్, ఇప్పుడు మనం మాత్రమే కాదు, మనతో పాటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా మనం మార్చే వాళ్ళు కొద్దిగా వీక్ గా ఉంటే వాళ్ళు మార్చేస్తారు.
మా ఊర్లో వాళ్ళు ఏంటంటే బర్రెల మేపుతారు చూడు, వాళ్ళకు కాగితాలు ఇచ్చి మా దేవుణ్ణి నమ్మండి, మా దాంట్లోకి రండి అట్లా వాళ్ళు మా దేవుణ్ణి నమ్మితే పరలోకానికి పోతారు, మీరు ఈ దేవుళ్ళో ఈ దేవుణ్ణి కార్లో తిరుగుతా.
వీక్ గా ఉంటారు. అవును,
ఆయన బాగా సార్లు నేను కామెంట్ పెట్టినా, మీతో చేత కానీ ఎందుకు ఇది చేస్తారు, ఎవరోళ్ళని ఇట్లా ఇది చేస్తారు అని చెప్పి. నేను బాగా
చూస్తున్నారు.
అరే మల్లికార్జున్
చూస్తాను, ఫాలో అవుతాను.
అవునవును,
ఇస్తాను నన్ను ఇమ్మంటావా? మల్లికార్జున్,
చూసి
ఒక ఆయన అయితే భలే చెప్పిండు కదా, ఏ దేవుణ్ణి పూజిస్తా అంటే అన్ని దేవుణ్ణి పూజిస్తా, అట్లా నమ్మద్దు, దేవుణ్ణి మన యేసుక్రీస్తుని నమ్మాలా, మన పరలోకం ఉంటది అట్లా ఇట్లా అని చెప్తే నేను నమ్మే శివుణ్ణే, నువ్వు నాకేం చెప్పకు, నీ కాగితం వద్దు ఏమద్దు, నువ్వే తీసుకొని వెళ్ళిపోవని చెప్పేసి వాళ్ళు కొందరైతే శివుడు నా దగ్గరికి వచ్చాడు.
అన్నీ అంటాడు. ఓకే, కానీ శివుడే నీ కాడికి వచ్చింది చూడు, ఫేవరెట్ గాడి. ఇప్పుడు హైదరాబాద్ లో ఉన్న వాళ్ళందరూ హైదరాబాద్ లైఫ్ బోర్ కొట్టినప్పుడు కాస్త మైండ్ రిలాక్సేషన్ కోసము పల్లెటూరుకే రండి. పల్లెటూరులో ఉన్నంత సంతోషము, హ్యాపీ మనసు కూడా చాలా రిలాక్స్ అవుతుంది. పచ్చని పొలాలు, మంచి గాలి, సువాసన, చాలా అద్భుతంగా ఉందండి ఈ ప్రదేశం. సూపర్. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం తెలుసా? గోదావరి. ఇది నిజామాబాద్ ప్రాంతంలో, కరెక్ట్ ఊరి పేరు నాకు కూడా తెలియదు. ఇది వచ్చేసి త్రివేణి సంగం అంట. అంటే మూడు నదులు కలిసే ప్రదేశం ఇది. ఇది వచ్చేసి గోదావరి ప్రాంతము. అంటే మూడు నదులు వచ్చేసి ఇక్కడే కలుస్తుంది. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే గోదావరి నది లోపల ఉన్నాము. అంటే వర్షాలు లేకపోవడం వల్ల నీళ్లు ఎండిపోయి ఇలా ఉంది. ఇప్పుడు మీరు చూసినటువంటి శివాలయం వచ్చేసి ఇది కొన్ని దశాబ్దాల క్రితం నాటి చరిత్ర ఈ శివాలయంకి ఉంది. అంటే ఇప్పుడు ఈ యొక్క శివాలయం అనేది ఎప్పుడైతే గోదావరి నిండిపోతుందో ఈ గుడి మొత్తం పూర్తిగా మునిగిపోయి ఉంటుంది. ఒకసారి చూడండి ప్లేసెస్ అన్ని ఎలా ఉన్నాయో. ఓకే సరే, లోపల కూడా చూద్దాము. మరి మనకు ఏమైంది?
She's getting water.
Okay, water దేనికి?
ఇది 8 నెలలు మూసి ఉంటుందంట,
ఓకే, ఇది ఈ యొక్క స్పెషల్ ఏంటంటే సంవత్సరంలో 8 నెలల పాటు ఇది మునిగిపోయి ఉంటుందా?
మునిగిపోయి ఉంటుంది.
మునిగిపోయి ఉంటుంది. సో 4 నెలలు మాత్రమే ఇది ఇలా ఉంటుంది వర్షాలు లేని ఈ ప్రాంతము. కాబట్టి మనము కరెక్ట్ గా అదృష్టం బాగుండి కరెక్ట్ సమయానికి అయితే మనం వచ్చాము. నరేష్ గారు, మరి లోపలికి మనకు అలా ఉంటుందా?
వెళ్ళొచ్చు అంట. ఇక్కడ గర్భగుడిలోకి ఎవరైనా వెళ్ళొచ్చు.
సరే,
అమ్మవారు కూడా ఇక్కడ పూజారినిగా చేస్తున్నారు. ఆవిడ చెప్పింది గర్భగుడిలోకి చాలా మంది వెళ్తారు, ఎందుకంటే రెగ్యులర్ గా మేము చేసేది కాదు కాబట్టి ప్రతి 8 నెలలు 4 నెలలు మాత్రమే మీ అదృష్టం ఉందని చెప్పారు అన్నమాట. సో వెళ్ళొచ్చు.
సరే పద.
ఇక్కడ చూసారు రాయి కూడా చూడండి అసలు ఎలా కట్టారు నిర్మాణం.
ఇది కొన్ని దశాబ్దాల చరిత్ర నాటికి సంబంధించింది, ఇప్పటిదైతే కాదు. సో శివుడు
లోపలికి తీసుకొచ్చి
చాలా ప్రశాంతంగా ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే నాకు వచ్చినట్టు అనిపిస్తుంది. నేను ఎప్పుడైతే ఈ ప్రాంతానికి వచ్చానో నిజం చెప్తున్నా నరేష్ గారు, మీ దయ వల్ల నాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాను.
ధన్యవాదాలు.
ఇప్పుడు ఈ గుడిని నేను సందర్శించడం అనేది, ఇది నాకు తెలిసి కొన్ని వందల సంవత్సరాల నాటి క్రితంది.
అవునండి.
ఇప్పటికి కూడా ఇది చెక్కు చెదరకుండా కట్టిన వాళ్ళు మాత్రం చాలా స్ట్రాంగ్.
అసలు 8 నెలలు మొత్తం అక్కడ వరకు ఉంటాయి వాటర్, నీళ్ళు అనేటివి గోదావరి నీళ్ళు. ఇంకోటి చాలా మంది గోదావరి గోదావరి మనం గోదావరి జిల్లాలో అంటారు కదా, అది కాదు.
అవును.
నిజానికి ఏంటంటే గోదావరి ఇక్కడ మీకు అక్కడ కనిపిస్తుంది కదా వాటర్, ఇది మన నిజం ప్రజెంట్ ఏంటంటే ఇంకా మహారాష్ట్ర బార్డర్ లోపలనే ఉన్నాం.
ఓకే.
సో ఈ నీళ్ళు అనేటివి బాసర గోదావరి అమ్మవారి దగ్గర ఎప్పుడైతే అక్కడ బ్రిడ్జ్ ఉంటుందో అక్కడ దాటినప్పుడు తెలుగు రాష్ట్రాల్లోకి గోదావరి నీళ్ళు ప్రవేశిస్తాయి.
ఓకే. ఓకే.
ఇక్కడ మాత్రం త్రివేణి సంగమం ఇది.
త్రివేణి సంఘం.
చూపిస్తాను.
ఉమ్.
ఒక నిమిషం. ఇటు నిలబడి వేయండి.